హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to All India Truck Vlogs. Present అయితే మనం వచ్చేసి ఇక్కడ ఒరిస్సాలో అయితే ఉన్నాము. ఒరిస్సాలో వచ్చిన ఇప్పటికైతే 3 రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి. ఇప్పటి వరకు అయితే ఇంకా అన్లోడింగ్ అయితే అయితలేదు. 3 రోజుల నుంచి ఇక్కడనే ఉన్నా, వెయిట్ చేస్తా ఉన్నా అన్లోడింగ్ కోసం అయితే. వాళ్ళైతే ఎలాంటి రెస్పాన్స్ అయితే ఇస్తలేరు. ఇప్పటి వరకు కూడా ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదు. ఇక్కడైతే చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ అయితే చాలా బండ్లు ఉన్నాయి. ఇక్కడ మన బండి అయితే అన్లోడ్ అయితే అయితలేదు. ఇప్పుడు 3 రోజుల నుంచి ఇక్కడనే ఉంది మన బండి. తాడు అయితే ఇప్పి పెట్టినాము, కానీ వాళ్ళు శాంపిల్ కోసం అయితే ఇప్పమని చెప్పారు. ఇప్పమని చెప్తే ఈ తాడు ఇప్పేసినాం, కానీ వాళ్ళైతే ఇంతవరకు అయితే అన్లోడింగ్ అయితే చేస్తలేరు. మరి ఎప్పుడు చేస్తారో ఏమో తెలియదు. ఎప్పుడు అడిగినా కూడా అవుతుంది అవుతుంది అంటారు, కానీ అన్లోడింగ్ అయితే అవుతలేదు. ఇక్కడ మన వెనకాల ఒక బండి వచ్చింది, తమిళనాడు బండి, అదైతే ఖాళీ అయిపోయింది. ఇక్కడ అన్న వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. హాయ్ బోల్. ఈ అన్న తమిళనాడు. ఈ అన్నని నాకైతే నైట్ భోజనం పెట్టిండు ఈ అన్ననే. ఖానా ఖిలాయా నా ఆప్నే మనకు? ఈ అన్న వాళ్ళ బండ్లనే తిన్న రాత్రి నేనైతే. వీళ్ళైతే చాలా మంచిగా పరిచయం అయితే అయిపోయారు వీళ్ళు. ఇప్పుడు 2 రోజుల నుంచి అన్న వాళ్ళు మేము కలిసే ఇక్కడ ఉంటున్నాము. వీళ్ళ బండి అయితే ఖాళీ అయింది. ఇక్కడ చూపిస్తాను. అగో, అక్కడ ఉంది వాళ్ళ బండి, ఫస్ట్ కనిపిస్తుంది అదే బండి అన్న వాళ్ళది. ఇంకో అన్న అయితే అక్కడ ఉన్నాడు. ఆయన వీడియోలకు రావాలంటే సిగ్గుపడతాడు. ఆవుజీ చూడు, రమ్మనంటే వస్తలేడు అన్న. వీళ్ళైతే మనకు మంచిగా పరిచయం అయితే అయ్యారు వీళ్ళు. ఇక్కడ ఎవరిని అడిగినా కూడా ఏమైతే సమాధానం అయితే ఏం చెప్తలేరు. అసలు అవుతుందా కాదా అనేది కూడా నాకైతే ఇంకా అర్థమైతలేదు. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చి అయితే చాలా ఇబ్బంది అయితే పడాల్సిన పరిస్థితి అయితే అయింది నాది. ఎక్కడికి పోయినా కూడా ఇట్లాంటి పరిస్థితి అయితే ఎప్పుడు కాలే. ఇదే ఫస్ట్ టైం నాకు చాలా ఇబ్బంది. ఇక్కడ 2 డేస్, 3 డేస్ కావడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ అంటే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరిని అడిగినా ఎలాంటి సమాధానం చెప్తలేరు. అసలు పరిస్థితి ఏంది, అసలు కాల్ చేసుకుంటారా చేసుకోరా కూడా ఏం తెలుస్తలేదు. ఆఫీస్కి ఫోన్ చేస్తే ఆఫీస్ ఆయన ఏమంటుండే, మాట్లాడినా ఖాళీ అవుతుంది ఈ రోజు అని ఆయన చెప్తా ఉన్నాడు. ఇప్పుడే ఇందాకనే అడిగిన ఇక్కడ సూపర్వైజర్ని అడిగితే ఆయన ఏమంటుండంటే, "हमको बोल के कोई फायदा नहीं है, तुम पार्टी से बात करो बोल के बोल रहा." అంటే మాకు చెప్పేం ఫాయిదా లేదు, మీ పార్టీకి ఫోన్ చేసి చెప్పు, మాట్లాడతారు వాళ్ళు, ఆఫీస్కి ఫోన్ చేస్తారు, ఆఫీస్ నుంచి మాకు ఫోన్ వస్తుంది, మేము కాల్ చేస్తాము అననేమో వీళ్ళు చెప్తారు. మరి అసలు ఈ రోజు అవుతుందా కాదా అనేది కూడా మాకైతే ఎట్లాంటి రెస్పాన్స్ అయితే ఇక్కడ ఏం తెలుస్తలేదు. మా ఏం అర్థమవుతలేదు అసలు అవుతుందా కాదా అనేది. ఇప్పటికీ 3 రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి, ఇప్పటి వరకు అయితే అన్లోడింగ్ అయితే అయ్యే పొజిషన్ అయితే కనిపిస్తలేదు మాకు. మిల్ అయితే చాలా పెద్దగా ఉంది, కాకపోతే వాళ్ళు మొత్తం అన్ని లోడింగ్ బండ్లు లోడ్ చేస్తా ఉన్నారు, కానీ అన్లోడింగ్ అయితే చేస్తలేరు. ఒక్క బండి అయితే అయింది, నా తర్వాత వచ్చిన బండి ఇది, తమిళనాడు బండి ఇక్కడ ఉంది. ఈ బండి అన్లోడింగ్ అయింది. మన బండికి అయితే ఇంతవరకు ఎట్లాంటి రెస్పాన్స్ అయితే లేదు. అసలు ప్రాబ్లం ఏందో అర్థమైతలేదు. చూద్దాం ఎప్పటి వరకు కాల్ చేస్తారో ఇంకా.
మన బండి అయితే 4 రోజుల తర్వాత అయితే అన్లోడింగ్ అయింది. అన్లోడింగ్ అయింది కానీ ఇంకా రిసీవ్డ్ అయితే ఇయ్యలేదు. ఇప్పుడు సమయం వచ్చేసి రాత్రి 11 అవుతుంది. రిసీవ్డ్ ఇచ్చేసరికి ఇంకొక 15-20 నిమిషాలు అవుతుంది అని చెప్పిండు. ఆయన లంచ్కి వెళ్ళిండు. లంచ్కి వెళ్ళొచ్చిన తర్వాత అయితే రిసీవ్డ్ ఇస్తా అని చెప్పిండు. ఇక్కడైతే మనం బండి అయితే ఇక్కడ పార్కింగ్ అయితే చేసుకున్నాము. ఆయన వచ్చిన తర్వాత రిసీవ్డ్ తీసుకొని ఇక్కడ నుంచి బయలుదేరి అయితే ఎక్కడన్నా పార్కింగ్లో అయితే ఆపుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఎందుకంటే చాలా దొంగలు అయితే ఉంటారు ఇక్కడ ఈ ఏరియాలో. ఇప్పుడైతే నైట్ నైట్ అయితే మేము ఎక్కడికి వెళ్ళను. నైట్ అయితే ఎక్కడన్నా పార్కింగ్ అయితే చూసుకొని అక్కడ ఆపుకొని పడుకొని పొద్దుగాల లేచి అయితే బైక్ అక్కడికి లోడింగ్ పాయింట్కి అయితే వెళ్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye.